అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో అరుందలపేట ప్రైమ్ లొకేషన్లో మనకి ఇండివిజువల్ హౌస్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తంగా చూసుకుంటే 98 గజాలలో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఇది మనకి 1,14,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇదంతా కూడా క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ఇది మనకి గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల దూరంలో, రైల్వే స్టేషన్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో అయితే ఉంటుందండి. ఇదంతా కూడా డొంక రోడ్ అండి. ఇది మనకి అరుందలపేట 7th లైన్లో అయితే ఈ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. సో ఈ హౌసేనండి, చూస్తున్నారు కదా, స్ట్రక్చర్ పరంగా కూడా చాలా అంటే చాలా బాగుందండి. సో ఎలివేషన్ అంతా కూడా బాగా చేయించుకున్నారు. ఇది మనకి గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ అండి. ఇది G+3 building అండి. ల్యాండ్ కాస్ట్ వచ్చేసి గజం 60,000 ఉందండి. బిల్డింగ్ వాల్యూతో కలిపి 1,50,00,000 అండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 1,14,00,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. ఈ ప్రాపర్టీ బిల్డింగ్ పరంగా, ఎలివేషన్ పరంగా చాలా అంటే చాలా బాగుందండి. సో ఎవరైతే గుంటూరు అరుందలపేటలో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీ చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అస్సలు మిస్ చేసుకోమాకండి. అలాగే ఈ ప్రాపర్టీ నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఓకే అండి, thank you.